Swami vivekananda జీవితంలో స్వయంగా ఒక సంఘటన జరిగింది. ఈ సంఘటన swami vivekananda అమెరికా ఉపన్యాసంలో చెప్తారు. ఏంటది అంటే, swami vivekananda వారణాసి వెళ్తారు. వారణాసి మీ అందరికీ తెలుసు కదా, కాశీ అంటాం. అక్కడ దుర్గమ్మ వారి మందిరం ఉంది. వారణాసి శివుని మందిరంతో పాటు ఎన్నో మందిరాలు ఉన్నాయి. దుర్గమ్మ మందిరంకు వెళ్ళి దుర్గమ్మ వారిని దర్శించుకొని బయటకు వచ్చారు swami vivekananda. బయటకు వచ్చి నడుస్తున్నారు రోడ్డు పైన. నడుస్తూ ఉంటే హఠాత్తుగా పెద్ద కోతుల గుంపు స్వామి వివేకానందను వెంటబెట్టాయి. మరి swami vivekananda అంత సాహసవంతులు, ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం గలవారే ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక ఆ కోతుల నుండి ఎలాగైనా తప్పించుకోవాలని పరిగెత్తడం ఆరంభించారు. మరి swami vivekananda పెరిగెడుతూ ఉంటే ఆ కోతుల గుంపు ఏం చేసే అంటే ఇంకా శక్తిమంతంగా అవి కూడా పెరిగెడుతున్నాయి. ఇప్పుడు స్వామి వివేకానందకి ఏం చేయాలో అర్థం అవట్లేదు. అటువంటి సమయంలో దూరం నుండి ఒక వృద్ధ సన్యాసి రూప్ జావ్ రూప్ జావ్ సామ్నా కరో అని హిందీలో అంటారు. అంటే ఏంటి? ఆగిపో, ఆగి ఆ మృగాల్ని ఎదుర్కో. వెంటనే swami vivekananda ఇది నిజమైన ఉపాయం అని ఒక్కసారి వెనక్కి తిరుగుతారు. వెనక్కి తిరిగి తన చేతుల్లో ఉన్న లాఠీతో ఒక్కసారిగా భయపిస్తారు. భయపించేసరికి ఆ కోతులన్నీ కూడా పారిపోతాయి. ఈ సంఘటన swami vivekananda అమెరికా ఉపన్యాసంలో చెప్తారు. చెప్పంటారు, ఈ కోతుల్లాగే మన జీవితంలో కూడా సమస్యలు, కష్టాలు అన్నవి మనల్ని వెంటబెడుతూ ఉంటాయి. ఈ పెద్ద పెద్ద కోతుల్లాగే వారణాసి కోతులంటే చాలా పెద్దగా ఉంటాయి, భయంకరంగా ఉంటాయి. అటువంటి పెద్ద కోతుల్లాగే ఈ సమస్యలు, కష్టాలు కూడా మన జీవితంలో వెంటబెడుతూ ఉంటాయి. మనం వాటిని చూసి భయపడి పారిపోవాలని ప్రయత్నిస్తే అవి ఇంకా శక్తిమంతంగా ఒక పులికి, సింహానికి ఉన్నంత శక్తితో మన పైకి వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ సమస్యల్ని, కష్టాల్ని చూసి భయపడి పారిపోవడం కాదు, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎప్పుడైతే ధైర్యంగా ఎదుర్కొంటామో ఆ సమస్యలు, కష్టాలన్నీ కూడా మన నుండి పారిపోతాయి. కాబట్టి మనం అంతా కూడా గుర్తించుకోవాలి, మనస్సుని ఆరోగ్యవంతంగా ఉంచినప్పుడే దాంట్లో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎటువంటి సమస్యలు, కష్టాలు వచ్చినా సరే మనం ధైర్యంగా ఎదుర్కోగలం. ఆ విధంగా మనం కష్టాల నుండి బయటపడినప్పుడే, కష్టాలని ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే మనలో ఉన్న నిజమైన శక్తి బయటకు వస్తూ ఉంటుంది. గుర్తుంచుకోండి, కష్టాల్ని, సమస్యల్ని ఎదుర్కొన్నప్పుడు మన లోపల ఉన్న అంతర్గతంగా దాగి ఉన్న నిజమైన శక్తి బయటకు వస్తుంది.